మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో మరో నూతనమైనటువంటి దినాన్ని ప్రభు తన కృప ద్వారా మనకు అనుగ్రహించి, గత దినం ప్రభు సన్నిధిలో ఆయనను ఆరాధించుటకు కృపనిచ్చి సజీవులుగా ఈ నూతన దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించినందుకు దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాటలు ధ్యానం చేద్దామండి. The book of Matthew sixteenth chapter and nineteenth word. పరలోకపు పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను, నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధించబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను. ఎవరితో చెబుతున్నాడు ఈ మాటలు అంటే, ప్రేమైనటువంటి వారులరా, అపోస్తులుడైనటువంటి పేతురు గారితో ఈ మాటలు చెబుతూ ఉన్నాడు యేసుక్రీస్తు వారు. ఏమంటున్నాడు అంటే, మీరు భూమి మీద దేన్ని బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుంది, మీరు భూమి మీద దేన్ని విప్పుతారో అది పరలోకమందును విప్పబడుతుంది. ఆ ప్రారంభంలో మాట ఇంకొక మాట అంటున్నాడు, పరలోకం యొక్క రాజ్యపు తాళపు చెవులు నేను నీకు ఇస్తాను అంటున్నాడు. ఏ వ్యక్తి అయితే ప్రేమైనటువంటి వారులరా, వారి జీవితాలలో మనకి బాగా అవగా అవగాహనమైనటువంటి సంగతులు ఏమిటంటే, తాళపు చెవి ఎందుకు అంటే అధికారము. తాళపు చెవి దేనిని చూపిస్తుందంటే అధికారమును చూపిస్తుంది. ఒక ఇంట్లో ఉన్నారు, ఆ పెట్టి కానీ లేకుంటే ఆ బీరువా కానీ లేకుంటే ఆ ప్రాముఖ్యమైనటువంటి గది తాళాలు కానీ ఎవరి దగ్గర ఉంటుందంటే ఇంటి పెద్ద దగ్గర ఉంటుంది, అంటే అధికారము కలిగినటువంటి వ్యక్తి దగ్గర ఉంటుంది. అందుకే ప్రభు అంటున్నాడు ప్రేమైనటువంటి వారులారా పేతురుతో, పరలోకపు రాజ్యపు తాళపు చెవులు నేను నీకు ఇచ్చేదను, నీవు భూమి మీద దేన్ని బంధిస్తావో అది పరలోకమందు బంధించబడుతుంది, నీ భూమి మీద దేన్ని విప్పుతావో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను అని రా అని మనం చూస్తూ ఉన్నాం. ఎవరితను అంటే పేతురు, దైవజనుడైనటువంటి పేతురు. పేతురికి మరొక ప్రా పేరుంది.
పేతురుకున్నటువంటి పేరేం పేరంటే సీమోను. సీమోను అంటే అర్థం ఏమిటంటే రెల్లు. ఈ రెల్లు స్వభావం ఏంటంటే ఎటు గాలి దోలితే అటు వంగిపోతూ ఉంటుంది, ఎటు గాలి దోలితే అటు వంగిపోతూ ఉంటుంది. రెల్లుకున్న స్వభావం అది. రెల్లు ఎటు గాలి దోలితే అటు వంగిపోతుంది. ప్రభు సీమోనుకి ఈ వాగ్దానం ఇవ్వట్లేదు, కానీ ఏమంటున్నాడు? ఆ పద్దెనిమిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. పదిహేడు నుంచి చూద్దాం. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, ఆ పరలోకమందున నా తండ్రి ఈ సంగతులు నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రియులారా, ప్రభు అంటున్నాడు, పేతురుతో అంటున్నాడు, సీమోను బర్యోనా, యోనా కుమారుడు అయినటువంటి సీమోనా. ఇప్పుడు పేరు సీమోనుగా ఉంచట్ల ప్రభు. సీమోను ఏం చేశాడంటే, సీమోను యొక్క స్వభావం ఏమిటి అంటే, ఇదిగో ఎటు గాలి కొడితే అటు వంగిపోతుంది. చాలామంది భక్తి చేస్తున్నామని చెప్పుకుంటున్నారు, కానీ ఎటు గాలి కొడితే అటు వంగిపోతుంటారు, ఎటు అనుకూలంగా ఉంటే అటు వంగిపోతూ ఉంటారు. దసరాకి ఆ సందాలు ఇస్తారు, ఇంకా ఏదో ఏదేదో ఉంటాయిగా, వినాయక చవితికి చందాలు ఇస్తారు, అట్లాగనే మసీదు మసీదుల దగ్గరికి వెళ్తారు, గుళ్ళ దగ్గరికి వెళ్తారు. ఏమంటారు వీళ్ళంటే సర్వమత సమానము. కానీ యేసు ప్రభు దేవుడని ఒప్పుకున్నా కానీ వీళ్ళకి అందరు కావాలా. కానీ ప్రభు సీమోనుగా ఉన్నప్పుడు ఈ వాగ్దానాన్ని సీమోనుకు అనుగ్రహించలేదు. కానీ ప్రభు సీమోనుని ఏం చేశాడంటే పేతురుగా మార్చాడు. పేతురు అంటే బండ, అంటే సీమోను అంటే రెల్లు, ఇది ఎటైనా వంగిపోద్ది, కానీ బండ ఎటుబడితట్టు వంగదు, కొట్టుకొని పోదు, అది స్థిరముగా నిలిచి ఉంటుంది. అందుకే ప్రభు అంటున్నాడు, పేతురుగా మార్చిన తర్వాత మహిమ కలిగిన దేవుడు పేతురికి ఓ శ్రేష్టమైనటువంటి అధికారాన్ని ఇస్తున్నాడు. ఏమిటా అధికారం అంటే పరలోకపు రాజ్యపు తాళపు చెవులు ఇస్తున్నాడు. పేతురు భూమి మీద దేని దేని బంధిస్తే అది పరలోకమందు బంధించబడుతుంది. పేతురు పరలోకమందు దేనిని విప్పితే అది ఆ భూమి మీద దేని విప్పుతాడో అది పరలోకమందు విప్పబడుతుంది. మన జీవితాల్లో కూడా ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి.
ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లలరా, మనము కూడా పేతురులాగా మార్చబడాలి. పేతురు వలె మనం మార్చ. పేతురు అంటే అర్థమేంటి? ఊరికి పేరు పెట్టుకున్నంత మాత్రాన పేతురు కాదు. పేతురు స్వభావం రావాల, అంటే బండలాంటి స్వభావం రావాల, కదల్చబడని స్వభావం కావాలి. కొంతమంది చూడండి, ఏదైనా చిన్న ఇబ్బంది కలిగితే ఆ యేసు ప్రభు వారిని విడిచిపెట్టి, సంఘమును విడిచిపెట్టి వాళ్ళకు అనుకూలమైనటువంటి పరిస్థితులకు పరిగెత్తుతూ ఉంటారు. కాదు కాదు, నీవు బండలాగా మార్చబడాలా. నువ్వు ప్రభువుని ఎన్నడూ విడిచిపెట్టకూడదు. ప్రభువుని హత్తుకొనిన ఆ మంచి అనుభవం కావాలి. వాక్యము సెలవిస్తుంది ప్రియమైనటువంటి వారులారా. యెషయా గ్రంథము దయచేసి యాభై ఏడవ కీర్త అధ్యాయము, యెషయా గ్రంథము దయచేసి యాభై ఏడవ అధ్యాయము ఇరవయవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట, భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు, అది నిమ్మళింపనేరదు, దాని జలములు బురదను మైలను పైకి వేయును. భక్తిహీనులు ఎట్లాంటి వాళ్ళంట? కదులుచున్న సముద్రము వంటి వాళ్ళు. సముద్రము మనం చూస్తూ ఉంటాం. సముద్రం దగ్గరికి వెళ్తే సముద్రముకి ఆటు పోటు, సముద్రం ముందుకు వస్తుంది, మరలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది తటస్థంగా ఎంత మాత్రం ఇది నిలవబడనేరదు, ఇది స్థిరముగా ఉండదు. ఇది ఊ అని పరిగెత్తుకుంటూ వస్తుంది, మళ్ళా ఊ అని లోపలికి వెళ్ళిపోతుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది, భక్తిహీనులంట కదులుచున్న సముద్రము వంటి వారు, ఊరికి అటు ఇటు కొట్టుకొని పోతూ ఉంటారు. యోబు తన జీవితంలో కదల్చబడలేదండి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎంత ఆస్తి పోయినా, పిల్లలే కుమారులే కుమార్తెలు చనిపోయినా, తన శరీరముకే క్షేమం లేకపోయినా, తన వారే తనను ద్వేషించినా కదల్చబడలా. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నాడండి. బా, ఎంత భక్తి! కదిలిన స్వభావం ఎక్కడ లేదు, కదిలిన స్వభావం ఎక్కడ లేదు. మనకి చిన్న ఇబ్బంది కలిగితే, మనం అనుకున్నా జరగకపోతే ఎన్నెన్ని అంటాము కదా.
ఎన్నెన్నో అంటున్నామంటే అర్థం ఏమిటి? భక్తిహీనుల జాబితాలో నీవు ఉండవు. అందుకే కదిలిపోతున్నావు అప్పుడప్పుడు. అందుకే అప్పుడప్పుడు నీ ఆత్మీయ జీవితంలో కదిలిపోతున్నావు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నువ్వు కదలక నిత్యము నిలుచు సీయోను కొండలాగా ఉండాలని దయగలిగిన దేవుడు ఓ శ్రేష్టమైనటువంటి లేఖనాలు సెలవిస్తున్నాడు. చదువుదాం ఆ మాటను ఒకసారి. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన. దయచేసి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన మొ మొదటి వాక్యాన్ని చదువుదామా? యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. ఎట్లా ఉండాలి మనం? సీయోను కొండవలే ఉండాలి. కారణం ఏంటంటే యెహోవా యందు, దేవుని యందు మనము నమ్మిక ఉంచామే, ఆ నమ్మిక ప్రియులారా వమ్ము కాకుండా ఉన్నట్లుగా ఎన్నడూ మన జీవితంలో కదలకూడదు. ఎన్ని శ్రమలు వచ్చినాయి, ఏమొస్తాయి? శ్రమ నుంచి తప్పించగలిగిన దేవుడు మన దేవుడు. నేనంటాను, పరీక్ష కోసం అప్పుడప్పుడు శ్రమలు వస్తాయి, అప్పుడప్పుడు నిందలు వస్తాయి, అప్పుడప్పుడు అవమానాలు వస్తాయి. ఆ పరీక్షల్లో మనం నిలవగలిగితే కదా. నేనంటాను, పరీక్షలు వచ్చినప్పుడు కూర్చొని ఏడిస్తే ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? డిగ్రీ చదువుతున్నటువంటి పిల్లలు నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయమని చెప్పేసి గట్టిగా ఏడుస్తున్నారు. డిగ్రీ చదివే పిల్లలు. ఎందుకో నేను అన్నాను, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయలేదు మీరు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయలేదా మీరు? రాశామండి. మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? భయం. ఎందుకు? ఎందుకమ్మా భయం? అవి పరీక్షలే, ఇవి పరీక్షలే. డిగ్రీ కూడా అవంటే బోర్డు పరీక్షలు, ఇవి యూనివర్సిటీ పరీక్ష. పరీక్ష ఏదైనా పరీక్షే, యూనివర్సిటీ అయినా పరీక్షే, బోర్డు ఎగ్జామ్స్ అయినా పరీక్ష. మనం భయపడటానికి ఏముంది? యెహోవా యందు నమ్మిక ఉంచువాడు నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉండాలి, మనం కదల్చబడకూడదు. అందుకే దావీదు అంటున్నాడు, ఎంతమంది దండెత్తి వచ్చినా నేను పండుకొని నిద్రపోయి మేలుకొంటాను, నరులు నన్ను ఏమి చేయగలరు అంటున్నాడు. మన భక్తి, మన ఆత్మీయత మనకి శ్రమ వచ్చినప్పుడే కదా మనం ప్రదర్శించాల్సింది.
అన్నీ క్షేమంగా ఉన్నప్పుడు, అన్ని మేలులు జరిగేటప్పుడు మనం అన్నీ బాగానే చేస్తాం, దేవునికి స్తోత్రం, అల్లే లూయా, హో స్తోత్రం స్తోత్రం అంటాం. కానీ చిన్న శ్రమ వస్తే కదిలిపోతాము. మనం కదలకూడదు. దేవుని బిడ్డలమైనటువంటి మన జీవితాల్లో నిత్యము నిలుచు సీయోను కొండవలే మనం ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. పిల్లరా, దేవుని పిల్లరా, ఇంకొక సంగతి చెప్పమంటారా మీకు? మొర్దెకై తెలుసుగా మనకి. ఈయన ఒక యూదుడు, రాజగుమ్మం దగ్గర ఉంటాడు. ఈ రాజగుమ్మం దగ్గర ఉన్నప్పుడు హామాను వచ్చేస వచ్చేటప్పుడు అక్కడ రాజగుమ్మం దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ వంగి నమస్కారం చేసి సాష్టాంగ నమస్కారం చేస్తుంటారు. కానీ మొర్దెకై వంగట్లేదంట, నమస్కారం చేయట్లేదంట. వంగట్లేదు, నమస్కారం చేయట్లేదు. ఆ మాటను ఒకసారి చూస్తుంటే మనము ఆధ్యాత్మికంగా బలపరచబడతాం. ప్రియమైనటువంటి వారలారా, ఎస్తేరు గ్రంథము దయచేసి ఐదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం. ఆ దినమందు హామాను సంతోషించి మనోల్లాసము గలవాడై బయలువెళ్ళి రాజగుమ్మమున ఉండు మొర్దెకై తన్ను చూచి తన్ను చూచి అతడు లేచి నిలవైకయో కదలైకయో ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను. నిజమే, ఈ హామాను ఎవరు? ఈ నూట ఇరవై సంస్థానాలకి ప్రధానమంత్రి. రాజు తర్వాత అంత ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాడు మరు ఈ హామాను అనేటటువంటి వాడు. కానీ ఈ హామానును చూచి కూడా మొర్దెకై కదలలేదంట. మన విశ్వాసానికి అప్పుడప్పుడు పరీక్షలు వస్తాయి. సాతానుడు మనలను నమస్కారం చేసి చెయ్యాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే కదా జరిగింది. బబులోను దేశంలో రాజు నెబుకద్నెజరు ఏం చేశాడు? ఒక పెద్ద ప్రతిమను నిలవబెట్టి దానికి నమస్కారం చేయని వాళ్ళని తీసుకొని వెళ్ళి అగ్నిగుండంలో వేస్తానంటే కదిలేరా? నమస్కారం చేశారా? లేదో. కారణం ఏమిటంటే తమకది పరీక్షని ఎరిగిన వారై ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోలు ప్రవీణటువంటి వారు దానికి నమస్కారం చేయాల. ఈరోజు మన జీవితంలో చిన్న సమస్య వస్తే మనం కదిలిపోతున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, యేసు ప్రభు వారిని విడిచిపెట్టి లోకంలోనికి వెళ్ళిపోతున్నాం. మన భక్తిని మనం ప్రదర్శించాల్సింది ఎక్కడంటే సమస్య వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు.
ఓ మన జీవితంలో ప్రేమైనటువంటి వారలారా, పరీక్ష వచ్చినప్పుడు నువ్వు కదలకుండా ఉండగలిగితే నా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలములకు నా దేవుడు హెచ్చించగలడు. శ్రేష్టమైన సంగతులతో ఇంకా నిన్ను నిలపగలిగిన వాడు నా ప్రభు, నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కదులుతున్నావా? అందుకే ప్రభు అంటున్నాడు, పేతురు ఇదిగో పరలోకపు తాళపు చెవులు నేను నీకిస్తున్నా. నువ్వు భూమి మీద దేన్ని బంధిస్తావో అది పరలోకమందు బంధించబడుతుంది. భూమి మీద నీవు దేన్ని విప్పుతావో అది పరలోకమందు విప్ప విప్పబడుతుంది. కారణం ఏంటంటే అంతకు మునుపు కదిలిపోయాడు, కానీ పేతురు దేవుడు అంటున్నాడు, నీవు కదలకుండా చేస్తాను, నీ మీద నా సంఘాన్ని కడతాను. కారణం ఏమిటంటే నువ్వు కదలని వ్యక్తివిగా నేను మార్చుతానని. ఈరోజు మన జీవితంలో కదిలిపోతున్నావా? చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న నిందలకి, చిన్న చిన్న అవమానాలకి కదిలిపోతున్నామా? అయితే జాగ్రత్త, కదలకు. నీవు ప్రభు కొరకు స్థిరముగా నీవు నిలవబడగలిగినటువంటి ఆ మంచి అనుభవం కావాలి. ఇంకొక మాట నేను మీకు చూపించి నేను త్వరగా ముగిస్తా. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము యాభై ఐదవ కీర్తన, దయచేసి ఇరవై రెండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనువాడు, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నీతిమంతుడు అయితే నీవు, నీతిమంతురాలు అయితే నీవు, ఆయన నిన్ను ఎన్నడు కదలనివ్వడో. ఆయన మీద నీవు ఆనుకొనగలిగినటువంటి అనుభవం నీ జీవితంలో ఉంటే ఆయన నిన్ను ఎన్నడు కదలలేడు, ఎన్నడు కదలలేడు. శత్రువులు మనల్ని ఏం చేయగలరండి? యెహోవా మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు అని వాక్యము సెలవిస్తుంది. ఆయనే మన పక్షమై ఉంటున్నాడు. ఇప్పుడు మనకు విరోధి ఎవడు? ఆయన మనల్ని కదలనీయడు. నీతిమంతులను ఆయన కదలనీయడంట. నువ్వు కదలకుండా నిత్యము నిలుచు సీయోను కొండవలే నీవు మార్చబడాలని దేవుని ఉద్దేశం. నీ ఒక మొర్దెకై మార్ వలె మార్చబడాలని దేవుని ఉద్దేశం. నీ ఒక యోబు వలె మార్చబడాలని దేవుని ఉద్దేశం. నీ ఒక సమస్యలు వచ్చినప్పుడు నీ ఒక షడ్రక మేషాకు అబేద్నెగో వలె మార్చబడాలని దేవుని యొక్క ప్రణాళిక.
కదలకుండా ఉంటున్నావా, కదిలిపోతున్నావా? ప్రభు సన్నిధిలోనికి రా. ఏ విషయాలు కదిలిపోయావో ఇకనైనా ప్రభు కొరకు కదలక నిత్యము నిలిచి ఉండుటకు మన జీవితాలను సిద్ధపరుచుకుందామా? ఎందుకు కదిలిపోతున్నావు? ఎందుకు కదిలిపోతున్నావో తెలుసా? దేవుడిని పక్షాన లేడంట. అపోస్తుల కార్యములు, ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేద్దామండి. అపోస్తుల కార్యములు దయచేసి రెండవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, రెండవ అధ్యాయం అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై ఐదో వాక్యం, ఆయనను గూర్చి దావీదు ఇట్లా నేను నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమును ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అబ్బా, దావీదు దావీదు కీర్తనలో ఉన్న మాటని ఇక్కడ మరలా ఉటంకిస్తున్నాడు. నేను కదల్చబడను. కారణం ఏమిటంటే ఆయన నా కుడి పార్శ్వమున, నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. నువ్వు కదిలిపోతున్నావు అంటే దేవుడిని పక్షాన లేడేమో, దేవుడిని కుడి పార్శ్వమున లేడేమో, దేవుని సన్నిధి నీతో లేదేమో. అందుకే నువ్వు కదల్చబడకుండా ఉండునట్లుగా నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకో. దేవుని శ్రేష్టమైన అధికారం ఎవరికి ఇస్తాడంటే ఆ ఆత్మీయ జీవితంలో కదలకుండా ఉండేటటువంటి వానికి నా దేవుడు అధికారాన్ని ఇస్తాడు. కదిలిపోయేవాడికి అధికారం ఉండదు. నువ్వు కదలకుండా ఉంటే, నువ్వు బండలాగా ఉంటే, నువ్వు భూలోకంలో ఏది బంధిస్తావో అది పరలోకమందు బంధించబడు. నువ్వు భూమి మీద దేన్ని విప్పుతావు అది పరలోకమందు విప్పబడును. ఊరక పెద్ద పెద్దగా కేకలేసి యేసునామములో బంధించుతున్నాను కంటే అంటే బంధించబడిద్దా? బంధించబడదు. నీ ఆత్మీయ జీవితంలో కదలని భక్తి చేయగలిగిన అనుభవంలోనికి రావాలి. నేనంటాను, సమస్యలు రావా? వస్తాయి. నిందలు రావా? వస్తాయి. అవమానాలు రావా? వస్తాయి. వీటన్నిటినీ తాళుకొని ప్రభు సన్నిధిలో కదల్చబడని వ్యక్తివిగా నీవు ఉంటే నా దేవుడు తన అధికారాన్ని నీకు అనుగ్రహించి నీ జీవితంలో నిన్ను ఘనపరుస్తాడు. నువ్వు దేన్ని బంధిస్తావో అది పరలోకమందు బంధించబడుతుంది. నువ్వు దేన్ని విప్పుతావో అది పరలోకమందు విప్పబడుతుంది. పరలోకపు రాజ్యపు తాళపు చెవులు నీకు ఇస్తాడంట. ఇంత మహోన్నతమైనటువంటి అధికారాన్ని మనం పొందుకోవాలి అంటే మన ఆత్మీయ జీవితంలో కదల్చబడని వారిమై ప్రభు కొరకు జీవించుటకు సిద్ధపరచుకుందాం. దయచేసి అందరం దయతో తల్ల వంచుతూ కళ్ళు మూత ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో నా దేవా, మరో దినాన్ని మీ కృప ద్వారా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మహనీయుడా, మీ దయగల పాదముల చెంతకు నాయన ఈ దినమున ప్రభువా మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ఉన్నాం. నిజమే, మా ఎదుట తండ్రి పేతురు నుంచారు. పేతురు గతంలో సీమోనుగా ఉన్నప్పుడు ఈ అధికారం పేతురుకు లేదు. కానీ ఎప్పుడైతే మీరు పేతురుగా మార్చారో సీమోనుడు ప్రభువా అధికారాన్ని ఇచ్చారయ్యా. పరలోకపు రాజ్యపు తాళపు చెవులనిచ్చారు ప్రభువా. భూమి మీద దేన్ని బంధిస్తుంది పరలోకమందు బంధించబడంటున్నారు. భూమి మీద నీ దేన్ని విప్పుతావో అది పరలోకమందు నా తండ్రి చేత విప్పబడనంటున్నారు. స్వామికి స్తోత్రాలు. మేము కూడా తండ్రి ఇదిగో ప్రభువా పేతురు వలె మార్చబడాలయ్యా, బండలాగా మార్చబడాలయ్యా. కదల్చబడని అనుభవములో మా జీవితాలు కట్టుకున్నట్లుగా సిద్ధపరచండి. ప్రతి విషయానికి తత్తరపడిన వారిమై ఓ వణికిపోయేటటువంటి వారిమిగా కాకుండా పరిపూర్ణమైన మీ చిత్తమును సంపూర్ణముగా మీరు నెరవేర్చున్నట్లుగా సహాయం చేయమని, ఆ విధముగా అంతము వరకు మమ్మల్ని స్థిరపరిచి పరిశుద్ధాత్ముడా మీరు మా కుడి పార్శ్వమై కుడి పార్శ్వమందుండి మేము కదల్చబడని వారిమిగా తండ్రి మీ శ్రేష్టమైనటువంటి అధికారము కలిగి అపవాదిని ఎదిరించుట కృప దయచేయమని యేసునామమున ప్రార్థించుచుండగా తండ్రి ఈ ఉదయకాలములో మీ కాపుదల దయచేయండి అయ్యా. విశేషముగా మా బిడ్డలందరినీ మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. వారి కన్నీరేమిటో, వారి దుఃఖం ఏమిటో, వారి ప్రయాస ఏమిటో, వారి వ్యాధులు ఏమిటో ప్రభువా మీరు ఎరిగి బాగుగా ఎరిగిన దేవుడు. కనికరించు బిడ్డలను, కృప చూపించు, దయగలిగినటువంటి మీరు రెక్కల చాటును భద్రపరిచి సమస్తమును సమకూర్చి ప్రభువా మీరు జరిగించి ఈ దినము కూడా బిడ్డలను కాపుదల దయచేయండి. వారి రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. కృపను క్షేమాన్ని కలగజేసి ఎన్నడ కదల్చబడక మీ సన్నిధిలో సీయోను కొండవలె మేము నివసించుటకు జీవించుటకు కృప దయచేసి బలపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరి వచ్చిన మన జీవితాల్లో ఎన్నడూ కదల్చబడక పేతురు వలె మార్చబడి దేవుని యొక్క అధికారమును కలిగి ఆయన నిత్యత్వములో చేరుటకు ప్రభువే కృప చూపించునుగాక. ఆమెన్. Praise the Lord.